జై శ్రీమన్నారాయణ. మీ srivari dasudu. ఏ మంత్రం ఏమీ అక్కర్లేకుండా మీరు ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవికి ఎంత సులువుగా abhishekam చేసుకోవచ్చో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. దీనికి మంత్రం ప్రధానం కాదు, బాగా గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరూ కూడా. దీనికి కేవలం మనసు భక్తే ప్రధానము. కాబట్టి ముందుగా మీరు ఇంట్లో లక్ష్మీదేవి మూర్తి ఉంటే గనక, అంటే నేనైతే గనక ఇంచుమించు ఒక అడుగు అడుగున్నర మూర్తి ఉంటారు ఇక్కడ మాకు ఆలయంలో. కాబట్టి నేను ప్రతినిత్యం పూజలు చేసిన ప్రతి శుక్రవారం నేను ఈ విధంగానే abhishekam అమ్మవారికి నేను చేస్తాను అన్నమాట. అయితే మీరు మీ ఇంట్లోకి శుభ్రంగా బయట నుంచి ఒక అమ్మవారి మూర్తి తెచ్చుకోండి, కొనుక్కొని తెచ్చుకోండి. అంటే 2 అంగుళాలు 3 అంగుళాలు మూర్తే ఉండాలి విగ్రహం. లక్ష్మీదేవి యొక్క విగ్రహం 2 అంగుళాలు 3 అంగుళాలు ఉండాలి. అంతకు మించి ఎక్కువ ఉంటే ఆలయంలో పెట్టే విధంగా ఎక్కువ ఎక్కువ నైవేద్యాలు పెట్టవలసి ఉంటుంది. కానీ మీరు ఇప్పుడు నేను చెప్పే విధంగా ప్రతి శుక్రవారం గనక అమ్మవారిని తెచ్చిపెట్టుకుని అమ్మవారిని మనసా వాచ కర్మణ మనసులో భావించుకుంటూ ఈ విధంగా abhishekam చేసి తర్వాత లక్ష్మీ అష్టోత్తరంతో పూజ చేసుకుంటే చాలా చాలా మంచి జరుగుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి. చాలామంది శుక్రగ్రహం యొక్క ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి శుక్రుడు వల్ల. జాతకం చూపించుకున్న తర్వాత శుక్రుడు వల్ల దోషాలు ఉంటే కనుక ఆ దోషాలన్నీ కూడా లక్ష్మీదేవిని పూజించడం వల్ల, ఇలా ప్రతి శుక్రవారం abhishekam చేయడం వల్ల పోతుంది. అంతేకాకుండా మీ ఇంట్లో అఖండ మహాలక్ష్మి స్థిర నివాస యోగ్యత కలుగుతుంది. చేతికి కావాల్సినప్పుడల్లా మీకు డబ్బులు అందుతూ ఉంటాయి. లక్ష్మీదేవిని ఈ విధంగా సుగంధ ద్రవ్యాలతో మీరు abhishekam చేసుకోండి. నన్ను నమ్మి ఆచరించండి. నేను ఏమీ ఆశించి నేను చెప్పట్లేదు. మీలో 10 మంది ఈ విధంగా ఆచరించినా కూడా నేను ఎంతో సంతోషం చెందుతాను. అయ్యగారు, మేము ఇలా వేరే వేరే దేశాల్లో ఉన్నాము, లేదంటే ఇక్కడ మాకు విగ్రహాలు అందుబాటులో లేవు అనుకుంటే మీరు ఒక పని చేయండి. చాలా చాలా సులువైన మార్గం చెప్తాను. లక్ష్మీదేవి యొక్క ఫోటో ఉంటే ఫోటోకి abhishekam చేయండి. అయ్యగారు ఫోటో ఒకవేళ తడిసిపోతే పాడైపోతుంది అనుకుంటే ఈ లామినేషన్ టైప్ ఫోటోలు చేసుకుంటే కనుక మంచిగా ఫోటో పాడవదు. అయ్యగారు నాకు అది కూడా కుదరట్లేదండి, ఎలాగ మరి పంతులు గారు అని అనుకుంటే ఒక మంచి ఎర్రటి పుష్పం తీసుకోండి, ఒక పువ్వు తీసుకోండి.
పువ్వు లక్ష్మీ స్వరూపం కాబట్టి ఆ యొక్క పువ్వుని ఒక పళ్ళెంలో ఉంచి ఆ పువ్వునే లక్ష్మీదేవిగా భావించి మీరు ఈ విధంగా abhishekam చెయ్యండి. abhishekam ఏ విధంగా చెయ్యాలో నేను మీకు చెప్తాను. కానీ మీరు ఇది గనక ఒక శుక్రవారాలు కనీసం ఒక 11 శుక్రవారాలు పెట్టుకోండి, నియమం పెట్టుకోండి. ప్రతి శుక్రవారం చెయ్యండి, ఉపవాసం ఉండండి. abhishekam అర్చన అయిన తర్వాత అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి క్షీరాన్నం అంటే పాలుతో పరమాన్నం నైవేద్యం చేసి పెట్టండి. వీలైతే ఆవు పాలు దొరికితే చెయ్యండి. అయ్యగారు మాకు ఆవు పాలు దొరకవు, గేదె పాలతోనే చేయండి, దోషం ఏముంది, ఆవు పాలుగా భావించండి. ముఖ్యంగా నేను ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే మంత్రాలు ఏమి అక్కర్లే, మనసుతో చేయండి abhishekam. నేను చెప్తాను ఏ విధంగా చేయాలో, ఏ మంత్రం చేయాలో చెప్తాను, నెమ్మదిగా చూడండి. ముందుగా నేను అమ్మవారిని స్నానశాటి కట్టేసి అమ్మవారిని అలంకరించుకున్నాను. అమ్మవారి అభిషేకానికి సిద్ధపడ్డారు. ఇప్పుడు ఒక మంచి గిన్నె, ఎత్తడి గిన్నో రాగి గిన్నో స్టీల్ గిన్నో శుభ్రంగా తీసుకుని చిన్న బింది లాంటిది ఏమైనా తీసుకుని అందులోనూ 2 తులసి దళాలు, ఒక పువ్వు వేయండి. మళ్ళీ ఎర్రటి పుష్పమే వెయ్యాలా అండి అనుకోకండి, ఏదో ఒక పువ్వు వేయండి. ఏ పువ్వు అయినా లక్ష్మీ స్వరూపమే వెయ్యండి. ఇది జవ్వాది పౌడర్ అన్నమాట. ఈ జవ్వాది పౌడర్ బయట పూజా స్టోర్లో అమ్ముతారు, అక్కడి నుంచి కొనుక్కొని తెచ్చుకుని ఈ జవ్వాది పౌడర్ కూడా ఇందులో వేసేసుకోండి. ఇది మామూలుగా మనం హారతి ఇచ్చే కర్పూరం కాదు, పచ్చ కర్పూరము. ఆ పచ్చ కర్పూరాన్ని మీకు చూడండి, అద్దం గాజు గ్లాసు బిళ్ళల్లా ఉంటాయన్నమాట. అటువంటి పచ్చ కర్పూరం తీసుకుని మిక్సీ కొట్టుకుంటే ఇలా తెల్లగా పొడి అవుతుంది. ఈ యొక్క పొడి మీకు తీసుకున్న పాత్ర సరిపడా వేసేసుకోండి శుభ్రంగాను. ఇది తీర్థపొడి. మన వీడియోస్లో పూర్వం మీరు చూసినట్లయితే కనుక తీర్థపొడి ఎలా తయారు చేయాలో కూడా చెప్పాను, అందరికీ ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో. ఇది జాజికాయ, జాపత్రి, లవంగాలు, యాలిక్కాయలు. బాగా వినండి, ఈ 4 సుగంధ ద్రవ్యాలన్నమాట. స్వామివారికి అమ్మవార్లకి వాడే ప్రీతికరమైన ద్రవ్యాలు. ఈ 4 ద్రవ్యాలు శుభ్రంగా మిక్సీ కొట్టుకున్న తర్వాత ఈ విధంగా మీకు తీర్థపొడి తయారవుతుంది. ఈ తీర్థపొడి కూడా శుభ్రంగా ఈ పాత్రలో వేసేసుకోండి. ఇది గోమూత్రం అని చెప్పేసి పూజా స్టోర్లో అమ్ముతారు. లేదండి మాకు దగ్గరలో ఆవులు ఉన్నాయి మేము తెచ్చుకుంటాం అంటే చాలా సంతోషం. మేము వేరే దేశంలో ఉన్నాము అవ్వదు అనుకుంటే గోమూత్రం వేయవలసిన పని లేదు, కొంచెం గోమూత్రం వేసుకోండి. ఆ తర్వాత మీ అందరికీ తెలిసిందే శుద్ధమైన పసుపు. పసుపు కొమ్ములతో ఆడించిన మంచి పసుపు అమ్ముతారు బయట, అటువంటి పసుపు తెచ్చుకోండి. కలర్స్ వేసి ఎక్కువ అమ్మేస్తారు, అటువంటిది కాకుండా చూసుకోండి. ఇందులోనూ ఈ పసుపు కూడా వేసేసుకోండి. అయిపోయిందా? ఇక్కడికి కుంకుమ, కొంచెం కుంకుమ కూడా, పసుపు కుంకుమ కూడా వేసుకోండి. తర్వాత పసుపుతో కలిపిన అక్షతలు కానీ కుంకుమతో కలిపిన అక్షతలు కానీ వేసుకోవచ్చు. కొంచెం అక్షంతలు కూడా వేసుకోండి. అక్షంతలు చాలా మంచి ద్రవ్యం అన్నమాట. కాబట్టి ఈ విధంగా వేసుకుని లోపల ఒక్కసారి కలపండి. పాత్ర మొత్తం శుభ్రంగా కలిపేసిన తర్వాత ఏమీ చెప్పుకోక్కర్లేదు. మామూలుగా అయితే కలశారాధనకి మంత్రాలు అవన్నీ చెప్తారా అంటే అది చెప్పడం తప్పని కాదు, అది చెప్పాలి. కానీ నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే రాని వారు ఇబ్బంది పడతారు అని చెప్పేసి చెప్తున్నా. దీని మీద ఇలా ఇలా నీళ్ళల్లో చేయి ఉంచి మూడే మూడు సార్లు గంగా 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 అనుకోండి, అంతే. లేదు మాకు కలశారాధన మంత్రాలు వచ్చంటే చెప్పుకోవచ్చు, చాలా సంతోషమైన విషయం. రాని వారి గురించి చెప్తున్నా. 3 సార్లు గంగా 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 అనుకుంటే కేవలం గంగాదేవి యొక్క స్వరూపం ఈ పాత్రలోకి ఆవాహన చెందుతారు అనడంలో సందేహం లేదు. కాబట్టి శుభ్రంగా ఇప్పుడు ఈ విధంగా మనం అమ్మవారి అభిషేకానికి తయారు చేసుకున్నటువంటి సుగంధ జలాలు ఏవైతే ఉన్నాయో ఆ జలాలతో ఇప్పుడు అమ్మవారికి తృప్తిగా అభిషేకం చేసుకుందాం. చూడండి, మీకు ఏ మంత్రాలు రావు, కానీ పూజ చేసుకోవాలని కోరికగా ఉంటుంది. ఏం చెయ్యాలి? అమ్మవారిని ఇక్కడ అమ్మవారు అయితే ప్రతిష్ఠ చేయబడిన అమ్మవారు, వాయు ప్రతిష్ఠ అంటారు. వాయు ప్రతిష్ఠ చేసిన అమ్మవారు అనమాట. గుర్తుపెట్టుకోండి, చాలా సింపుల్. అమ్మవారికి మీకు అమ్మవారికి నచ్చిన శ్లోకము ఏదో ఒకటి చెప్పుకోండి. లేదా ఓం శ్రీమాత్రే నమః ధ్యాయామి ధ్యానం సమర్పయామి అనుకోండి, అంతే. ఆవాహయామి ఆవాహనం సమర్పయామి అనండి. మీరు తృప్తిగా అమ్మవారిని కనుక ఆవాహన చేస్తే ఇలాగా అమ్మ రండమ్మ అని చెప్పి వస్తారు. మీ ఇంటికి భోజనానికి రమ్మని ఎవరైనా అతిథిని వాళ్ళని పిలిస్తే రారా? అభిమానంగా పిలిస్తే వస్తారు కదా. అదేవిధంగా అమ్మవారు కూడా వచ్చి తీరుతారు. అది మీకు ఉండవలసింది ఏంటంటే త్రికరణ శుద్ధిగా అమ్మవారిని భక్తిగా పిలవాలి. ఖచ్చితంగా అమ్మవారు ఇక్కడే కూర్చున్నారు అని నాకైతే నమ్మకం ఉంది. ఆవిడ వచ్చారు కాబట్టి ఆవిడకి మనం మీకు ఈజీగా చేసుకునే పూజా విధానం చెప్పేస్తాం. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఓం శ్రీమాత్రే నమః ఆవాహయామి ఆవాహనం సమర్పయామి. నవరత్న ఖచ్చిత దివ్య సింహాసనం సమర్పయామి. ముందు ఓం శ్రీమాత్రే నమః నవరత్న ఖచ్చిత దివ్య సింహాసనం సమర్పయామి అంతే. అలా అనుకోండి, అమ్మవారు వచ్చి కూర్చున్నారు. నవరత్నాలతో కూడినటువంటి సింహాసనం మీరు వేసినట్టుగా మనసులో భావిస్తే అమ్మవారు అక్కడే కూర్చుంటారు. అయ్యిందా? శుభ్రంగాను ఓం శ్రీమాత్రే నమః పాదయోః పాద్యం సమర్పయామి అనుకోండి. పాదాలు కడిగినట్టుగా మనసులో భావించండి. పాదాలు ఎలా కడగాలి? అమ్మవారి పాదాలకి ఎప్పుడూ పారనుంటుంది కాబట్టి ఆవిడ పాదాలను ముట్టుకుని మీరు కడిగితే నీళ్లు ఎర్రగా మారిపోవాలి మీ మనసులో. ఆ విధంగా భక్తి భావన చెందాలి.
ఓం శ్రీమాత్రే నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. చేతులు కడిగినట్టుగా భావించండి. ఓం శ్రీమాత్రే నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. ముఖం కడిగినట్టుగా భావించండి. వాస్తవానికి ఉపచారాలు ఇంకా చాలా ఉన్నప్పటికీ నేను మీ అందరికీ సులువుగా చేసుకునే విధానాన్నే చెప్తున్నాను. ఇలా చేసినా కూడా మనసు పెట్టి ఖచ్చితంగా అమ్మవారు పలుకుతారు. బెంగపడకండి, ఏ కష్టాలైనా తొలగుతాయి, నమ్మి ఆచరించండి. ఇప్పుడు మనం శుభ్రంగా అమ్మవారికి abhishekam చేసుకుందాం, సరేనా? ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః. మీకు ఈజీగా ఉంటుందని చెప్తున్నా. ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం శ్రీమాత్రే నమః. ఇలాగే మీకు అమ్మవారికి ఇష్టమైన పేరు, మీ అమ్మవారి యొక్క పేరులో మీకు ఇష్టమైన పేరు తీసుకోండి. అష్టోత్తరంలో ఉంటాయి కదా, చేయండి. ఓం పద్మాయై నమః చేయండి, సంతోషంగా చేయండి. అమ్మవారు అలా స్వీకరిస్తారు చూడండి. అమ్మవారు ఎంత సంతోషంగా నవ్వుతున్నారో చూసారా? చిరునవ్వు మీకు కనబడిందా లేదా? నాకైతే కనబడింది. ఎంత చిన్ని చిరుమందహాసం ఇస్తున్నారో చూడండి అమ్మవారు. సంతోషంగా ఉంది నాకైతే. కాబట్టి ఈ విధంగా సంతోషంగా చేసుకోండి. నేను మీ అందరికీ కూడా కమలాత్మిక అమ్మవారు శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క మూల మంత్రం ఒకటి చెప్తాను. ఆ మూల మంత్రము గురుముఖతః తీసుకోవాల్సి ఉంటుంది. కానీ మనకి గురువు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు ఉన్నాడు కదా, కృష్ణం వందే జగద్గురుం అన్నట్టు ఒక పేపర్ మీద నేను చెప్పింది రాసుకుని శుభ్రంగాను స్వామివారే మీకు గురువుగా భావించి ఆయనే మీకు ఉపదేశించినట్టుగా భావించి కనుక మీరు రోజు చదువుకుంటే మంచి ఫలితం వస్తుందండి. నన్ను నమ్మండి, నన్ను నమ్మి ఆచరించండి. శుక్రవారం శుక్రవారం అయితే 108 సార్లు చదువుకోండి ఆ మూలమంత్రాన్ని. abhishekam చేస్తూ కూడా చదువుకోవచ్చు. ఇప్పుడు ఉదాహరణకి చూడండి. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం ఐం సౌ కమలే కమలాలయే ప్రసీద ప్రసీద మమ గృహే స్థిర సంపాదాభివృద్ధిం దేహి దేహి ఫట్ స్వాహా. చూసారా? చూడండి, చెప్తున్నా, నెమ్మదిగా చెప్తాను. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం ఐం సౌ కమలే కమలాలయే ప్రసీద ప్రసీద మమ గృహే స్థిర సంపాదాభివృద్ధిం దేహి దేహి ఫట్ స్వాహా. అంతే. ఇది శుక్రవారం 108 సార్లు చెప్పాలి. మామూలు రోజుల్లో 27 సార్లు చెప్పుకోండి. ఈ మంత్రం చెప్పుకుంటూ abhishekam చేసుకున్నా కూడా వచ్చే ఫలితం అనంతము. ఇది కూడా కష్టంగా ఉంది అన్నవారికే నేను కేవలం అమ్మవారి పేరు చెప్పి శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అంటూ abhishekam చేసుకోండి. ఎన్ని నీళ్లు ఉన్నాయో ఎన్ని జలాలు ఉన్నాయో చేసుకోండి. అయిపోయిందా? abhishekam చేసుకున్న తర్వాత విధి విధానాలన్నీ కూడా నేను మీకు ఇప్పుడు చెప్పేస్తాను, సరేనా?
మీరు స్కిప్ చేయకుండా చూసుకుంటే ప్రతి ఒక్కటి కూడా అర్థం అవుతుంది. మీకు ఇది నచ్చింది అనుకోండి, 10 మందికి చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు అని మన ధర్మం చెప్తున్నది. మీరు 10 మందికి ఉపయోగపడేలాగా పంపారనుకోండి, 10 మందికి పంపితే ఒక్కళ్ళైనా చూస్తారు కదా. మరి వాళ్ళు ఆనందపడి వాళ్ళు ఉద్ధరింపబడితే అది మీకే కదా మంచి పేరు. కాబట్టి ఆ విధంగా చేస్తారని ఆశిస్తున్నాను. abhishekam అయిపోయిన తర్వాత మరి అమ్మవారికి వస్త్రాలు మార్చినప్పుడు కనపడకూడదు కాబట్టి శుభ్రంగా అమ్మవారిని అలంకరించిన తర్వాత మళ్ళీ వీడియో తీస్తాను, సరేనా? జై శ్రీమన్నారాయణ. abhishekam అయిపోయాక గోమతి చక్రాలని చెప్పి బయట అమ్ముతారు, చిన్నవి పెద్దవి ఇలా సైజుల్లో అమ్ముతారు. అవి ఒక 108 కొనుక్కుని తెచ్చుకోండి. తర్వాత ఇవి మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి తామర పూసలు అన్నమాట. ఈ పూసలు కూడా ఒక 108 కొనుక్కుని తెచ్చుకోండి. ఇవి రెండు కూడా లక్ష్మీ స్వరూపం కాబట్టి ఈ తామర పూసలు గోమతి చక్రాలకు కూడా ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అని చెప్తూ మనస్ఫూర్తిగా లక్ష్మీదేవికే ఇందాక మనం abhishekam చేసిన విధంగా ఇలాగ సింపుల్గా తృప్తిగా abhishekam చేసుకోండి. మంత్రం చెప్పుకుంటూ సంతోషంగా abhishekam చేసుకోండి. abhishekam అయిపోయింది, శుభ్రంగా అమ్మవారు రెడీ అయిపోయారు, అలంకరించుకున్నారు. మీరందరూ గమనించవలసిన విషయం ఏంటంటే, అమ్మవారికి ఇప్పుడు నేను abhishekam అయ్యాక వస్త్రాలు కట్టడానికి నా దగ్గర చాలా చాలా రకాల వస్త్రాలు ఉన్నాయి. కాకపోతే నేను ఎందుకు వస్త్రాలు కట్టలేదు అని అనుకుంటే కనుక, ఆవిడకి శుక్రవారం పూట తెల్ల వస్త్రం ఇష్టం. అయితే తెల్ల జాకెట్ ముక్క ఒకటి తీసుకుని దాన్ని మీరు కట్ చేసుకుని చీల్చండి, చీరండి. చిన్నది విగ్రహం కదా మీది, ఒక చిన్న విగ్రహం అయితే చిన్నదిగా ఒక పల్చని గుడ్డలా చీరి దాన్నే వెనక నుంచి ఇలా తీసుకొచ్చి ముందుకి, ఇంకొక వైపు వెనక నుంచి ఇలా తీసుకొచ్చి ముందుకు కట్టి వెనకాతల మూడేసేసేయండి, అంతే. నేను మీకు కట్టేటప్పుడు చూపించకూడదు కాబట్టి చూపించలేదు, సులువుగా అయిపోతుంది మీకు. అయిపోయిందా? అయిపోయిన తర్వాత నేను అలంకారం చాలా తక్కువ, అసలు సూత్రాలు తప్ప నేను ఇంకేం వేయలేదు. ఎందుకంటే కొంతమంది మనసులో బాధ అనిపిస్తుంది, అయ్యో నా దగ్గర ఆ బట్టలు లేవే, వస్త్రాలు లేవే అని చెప్పి మనసులో శంక మొదలవుతుంది. ఎందుకు అదంతా? అందుకని శుభ్రంగా ఒక జాకెట్ ముక్క తీసుకుని, తెల్ల జాకెట్ ముక్క, దాన్ని ఈ విధంగా కట్టుకోండి. పువ్వుల అలంకారం అమ్మవారు ఏమీ అడగలేదు, అడగరు కూడా. రెండే పువ్వులు పెట్టాను చూడండి, 3 పువ్వులు పెట్టాను అంతే. అయ్యిందా? అయిన తర్వాత అంటే నేనైతే ఇక్కడ పాటించే విధానం ప్రకారం తిరుమణి శ్రీచూర్ణం అని చెప్పేసి బయట పూజా సామాగ్రి షాప్లో అమ్ముతారు. వాటిని అరగదీసి అమ్మవారికి బొట్టు కూడా నామం కూడా పెట్టాను. లేదండి మా దగ్గర ఉండవండి అంటే మీరు ఏం బెంగపడకండి, ప్రతిదానికి మీకు చెప్పేస్తున్నాను. అందుకనే గంధం శుభ్రంగా మంచి గంధం పెట్టి పైన కుంకుమ పెట్టండి. బొట్టు ఈ విధంగా పెట్టాలనే లేదు కాబట్టి ఈ విధంగా పెట్టిన తర్వాత ఏదైతే మీరు ఇందాక నేను చెప్పిన abhishekam చేసుకున్నారు చూసారా, ఇదిగోండి ఈ తామర పూసలు ప్లస్ ఏమో గోమతి చక్రాలు. ఈ తామర పూసలు ఒకేసారి abhishekam చెయ్యాలి. మీకు మళ్ళీ abhishekam చెయ్యాలని అనిపిస్తే కనుక గోమతి చక్రాలకు చేసుకోవాలి, కానీ తామర పూసలు ఎక్కువ నీళ్ళలో తడవకూడదు, తడిస్తే పాడైపోతాయి. అయితే ఈ రెండు అమ్మవారికి ఇష్టం కదా, అయిపోయింది శుభ్రంగాను abhishekam అయిపోయింది. ఇవి తీసుకోండి, బుక్ తీసుకోండి, ఏదైనా పూజ బుక్ తీసుకోండి, అష్టోత్తరం బుక్కులు ఉంటాయి, లేదా సెల్ ఫోన్ ఓపెన్ చేయండి, లక్ష్మీ అష్టోత్తరం అని కొట్టండి. లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ ఇలాగ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలాగా అమ్మవారికి సమర్పించండి. లేదండి నాకు అష్టోత్తరం చదవడం రాదు, ఎందుకంటే ఇలా చెప్తున్నా ప్రతిదానికి కామెంట్లో చాలా చూశాను కాబట్టి చెప్తున్నా. కాబట్టి శుభ్రంగాను ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మీ నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మీ నమః, ఓం పద్మావత్యై నమః, ఓం శ్రీ మహాలక్ష్మీ నమః, ఓం భార్గవ్యై నమః. అందరి ఇంట్లోనూ ఆ పేర్లన్నీ కూడా అమ్మవారి పేర్లే కదా. మీ చుట్టాలు లేదా మీ ఇంట్లో కుటుంబ సభ్యులు పేర్లన్నీ గుర్తెచ్చుకోండి. ఓం పద్మావత్యై నమః, ఓం వరలక్ష్మీ నమః, ఓం భాగ్యలక్ష్మీ నమః, ఓం ధనలక్ష్మీ నమః. అంతే. శుభ్రంగా సంతోషంగా తృప్తిగా పూజ చేసుకోండి. నేనైతే వీడియో తీయడం వల్ల టెక్నికల్గా మాత్రమే, అంటే యాంత్రికంగా మాత్రమే నేను చేస్తున్నాను, ఇప్పుడు మాత్రం చెప్తున్నాను. ఇందులో మీ దగ్గర దాచేదేం లేదు. వీడియో తీయడం వల్ల కాన్సన్ట్రేషన్ కొంచెం సెల్ ఫోన్ మీద ఉండడం వల్ల, మామూలుగా అయితే నేను సంతోషంగా చేసుకుంటాను. కాబట్టి ఈ విధంగా సమర్పించేయండి. అయిపోయిందా? అయిపోయిన తర్వాత ఏం చేస్తారంటే ధూపం దీపం ఎలాగా ఉంటుంది, ముందే వెలిగించేస్తాం మనం. ధూపం దీపం నైవేద్యం, క్షీరాన్నం నైవేద్యం పెట్టుకోండి. ఇవి మరుసటి రోజు, ఈ రోజు రాత్రి మీరు ఈరోజు పూజ చేశారా, మరుసటి రోజు ఉదయాన్నే పక్కన పెట్టుకోండి, ఒక గిన్నెలో పెట్టుకోండి. శుభ్రంగా గిన్నెలో పెట్టుకుని ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. మళ్ళీ వీటితోనే పూజ చేయండి, దోషం లేదు. మళ్ళీ ఇవాళ చేసిన వాటితోనే మళ్ళీ రేపు కూడా శుభ్రంగా పూజ చేసుకోండి అమ్మవారికి. అంతేకాకుండా క్షీరాన్నం శుక్రవారం మాత్రం క్షీరాన్నం పెట్టండి. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం ఐం సౌః కమలే కమలాలయే ప్రసీద ప్రసీద మమ గృహే స్థిర సంపాదాభివృద్ధిం దేహి దేహి ఫట్ స్వాహ. ఇదొక్క మంత్రం, మూలమంత్రం మీరు కనుక జపించి అలవాటు చేసుకోగలిగితే అత్యుత్తమమైన ఫలితాలు మీకు సొంతం అయిపోతాయి. ప్రతి వారం ప్రతిరోజు 27 సార్లు ఆ మంత్రం చెప్పుకుంటూ అమ్మవారికి వీటితో ఇలాగా అర్చన చేసుకుని, అంతేకాకుండా ప్రతి శుక్రవారం నాడు 108 సార్లు వీటితో అర్చన చేసుకుని ఆ తర్వాత క్షీరాన్నం నివేదన పెట్టి చూడండి మీరు.
నన్ను నమ్మి ఆచరించండి, కామెంట్లు మీరే పెడతారు. మీకు సక్సెస్ అయ్యింది అంటే మీరు కామెంట్ రూపంలో నాకు తెలియజేస్తే నేను ఎంతో సంతోషపడిపోతాను. అంతేకాకుండా మీ కామెంట్ చూసి 10 మంది ఆచరిస్తారు, గుర్తుపెట్టుకోండి. దయచేసి కామెంట్ చేయండి. ఇంకేమైనా సందేహాలు ఉంటే కూడా చేయండి. అమ్మవారికి శుభ్రంగా ఇప్పుడు ధూపదీప నైవేద్యాలు చేసేద్దాం, సరేనా? ఇంకా మీరు ఇప్పుడు abhishekam చేసిన సుగంధ ద్రవ్య జలాలు ఏవైతే ఉన్నాయో ఒక మంచి ఎంగిలి కాని వాటర్ బాటిల్లో పోసుకుని ప్రతిరోజు బయటికి వెళ్ళినప్పుడు చల్లుకోండి. మీ వ్యాపార స్థలంలో చల్లుకోండి, మీ తల మీద చల్లుకోండి, మీ ఇంట్లో చల్లుకోండి. చూడండి, ఇంకా దరిద్రదేవత పరిగెత్తి అమ్మవారు మీ ఇంట్లో కొలువు ఉండకపోతే నన్ను అడగండి. ధూపం ఇచ్చుకుందాం ఇప్పుడు, సరేనా? సులువుగా, తృప్తిగా, మనస్ఫూర్తిగా ఓం శ్రీమాత్రే నమః ధూపమాగ్రాపయామి అని చెప్పుకోండి. మంత్రం ఎందుకు, మనసు కావాలి. కానీ మన సనాతన ధర్మంలో మానసికంగా చేసే పూజకి చాలా వైశిష్ట్యత ఉంది, గుర్తుపెట్టుకోండి. మనసులో చేసుకునే పూజ అందేస్తుంది, మనసులో చేసే పాపకర్మాలకు కూడా ఫలితం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అది ఉంటుంది, ఇది ఉంటుంది. నేను గంట కొట్టలేకపోతున్నాను, ఎందుకు అంటే కనుక వీడియో ఉంది కాబట్టి మరి, సరేనా? ధూపమాగ్రాపయామి, ఓం శ్రీమాత్రే నమః ధూపమాగ్రాపయామి. లేదా మీకు ఈ మూలమంత్రం వచ్చేసింది అనుకోండి, ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం ఐం సౌః కమలే కమలాలయే ప్రసీద ప్రసీద మమ గృహే స్థిర సంపాదాభివృద్ధిం దేహి దేహి ఫట్ స్వాహ ధూపమాగ్రాపయామి అనుకోండి. దీపానికి ఒకసారి చూసి నమస్కారం చేసుకోండి, వెంటనే నైవేద్యం చేసుకోండి. అమ్మా నువ్వు బాగుండాలి తల్లి, నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి తల్లి, అమ్మా నువ్వు చాలా బాగుండాలమ్మా. ఏంటండి పంతులు గారు హారతికి మంత్రం చెప్పట్లేదు అని అనుకోకండి. ఎంతోమందికి మంత్రం రాని వారు ఉన్నారు కాబట్టి చెప్తున్నా. ఆ మంత్రం అన్నిటికీ కూడా మంగళం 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 అంటే అమ్మవారికో స్వామివారికో మంచి జరగాలి అని చెప్పే కోరుకోవడం. మరి మంత్రం రానప్పుడు ఏం చేస్తారు? మనస్ఫూర్తిగా ఇలాగే కోరుకోండి, అమ్మా నువ్వు సంతోషంగా ఉండాలి తల్లి, నీకు దిష్టి తీస్తున్నాను, హారతిస్తున్నాను అని చెప్పి కోరుకోండి. అయిపోయిందా? చాలా సంతోషపడిపోతారు అమ్మవారు. అదే పనిగా ఈరోజు శుక్రవారం abhishekam అంతా అయింది కదా, స్వామివారిని కూడా చూడండి ఒకసారి. జై శ్రీమన్నారాయణ స్వామి, మీకు మంగళాశాసనాలు, మంగళాశాసనాలు స్వామి. కాబట్టి ఈ విధంగా ధూప దీప నైవేద్యాలు చేసుకుని మంగళహారతి ఇచ్చుకుంటే ప్రతి శుక్రవారం నేను చెప్పిన విధంగా మీరు ఆచరిస్తే సరిపోతుంది. చాలామందికి ఉన్న సందేహాలు ఏంటంటే, సుగంధ ద్రవ్యాలు లేవు మా దగ్గర, ఏమీ లేవు, మరి ఏం చెయ్యాలంటారు. నీళ్ళల్లో పసుపు వేసి పసుపు నీళ్ళు చేయండి. కానీ ఇటువంటి ద్రవ్యాలతో చేస్తే ఆ ఫలితం బాగుంటుంది. కాదు అంటే మానసికంగా వేసాను అని అనుకుని చెయ్యండి, అమ్మవారు ఖచ్చితంగా స్వీకరిస్తారు. ఆచరించండి, అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. మీ ఇంట్లో మహాలక్ష్మి అమ్మవారు స్థిరంగా నివాసం ఉంటుంది అనడంలో సందేహం లేదు. జై శ్రీమన్నారాయణ. మీ srivari dasudu. 10 మందికి షేర్ చేయండి.